మహిళల్ని తక్కువ చేసి మాట్లాడుతున్న జగ్గారెడ్డి వ్యాఖ్యలపై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు BRS MLC కవిత మండిపడ్డారు. జగ్గారెడ్డి వ్యాఖ్యలు ఆయన అభిమతమా లేదా కాంగ్రెస్ పార్టీ అభిప్రాయమా అన్నది సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు నివృత్తి చేయాలని డిమాండ్ చేశారు. కూకట్పల్లి, శేరిలింగంపల్లి, జూబ్లీహిల్స్, పఠాన్చెరు నియోజకవర్గాలకు చెందిన విద్యార్థులు, యువకులు తెలంగాణ జాగృతిలో చేరగా వారికి కండువా కప్పి ఆమె ఆహ్వానించారు. తెలంగాణ నుంచి ఇద్దరు దార్శనికులు పివి నరసింహారావు, కేసీఆర్ ఉన్నారన్న కవిత కేసీఆర్, జయశంకర్ ఆలోచనలతో పుట్టిన సంస్థ తెలంగాణ జాగృతి అని తెలిపారు. విద్యార్థులకు ఏ సమస్య ఉన్నా తెలంగాణ జాగృతి పోరాడుతుందని తెలిపారు. బీసీ బిల్లు కేంద్ర ప్రభుత్వం దగ్గరే పెండింగ్లో ఉందని, ఆ బిల్లును ఆమోదించి పంపుతారా లేదా అన్నది సూటిగా చెప్పాలని డిమాండ్ చేశారు.
ఒక పెద్ద నాయకుడు, ఇదివరకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండే పెద్ద నాయకుడు, ఆయన ఏమంటాడంటే మీ ఆడవాళ్ళకి ఎందుకు పాలిటిక్స్, మంచిగా బతుకమ్మలు ఆడుకోవచ్చు కదా అని అంటున్నాడు. నెహ్రూ గారు చనిపోయినాక ఇందిరాగాంధీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ అనేది లేదు. రాజీవ్ గాంధీ గారు చనిపోతే క్రైసిస్ లో ఉంటే సోనియా గాంధీ గారు కాపాడింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ బతుకుంది. ఇప్పుడు మరి మహిళలు అవసరం లేదంటే ప్రియాంక గాంధీ గారిని ఎందుకు తెచ్చుకున్నారు? నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీ మహేష్ కుమార్ గౌడ్ గారిని, రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఇది మీ పార్టీ అఫీషియల్ వ్యూనా? ఆడవాళ్ళు కేవలం బతుకమ్మలు ఆడుకోవాలా? ఆడవాళ్ళు పాలిటిక్స్ మాట్లాడొద్దా? ఆడవాళ్ళు వచ్చి పని చేయొద్దా? దీన్ని మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి. ఇట్లా అడ్డగోలుగా ఆడవాళ్ళ మీద మాట్లాడినటువంటి మీ జగ్గారెడ్డి మీద ఏం చర్య తీసుకుంటుందో ఇలా తెలంగాణ మహిళా లోకం అంతా కూడా చూస్తుంది. మీరు చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో మేము బుద్ధి చెప్తాం. మహిళలు లేకుండా ఏమీ కూడా నడవదు. కానీ మహిళల మీద అడ్డగోలుగా నోరుబారేసుకున్నటువంటి జగ్గారెడ్డి గారిని వారి కుటుంబ సభ్యులే బాగు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.